మందిరంలోకి వచ్చి ఇక దేవుని మాట చొప్పున నడవటం మొదలుపెట్టారు. ఇట్లా ఆల్ నైట్కో, ఆదివారమో, శుక్రవారమో, బుధవారమో ఎవరో ఒక పక్కన వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ మాటలను బట్టి నువ్వు వెళ్తున్నావు, నిన్ను చూస్తుంటే నాకు కూడా ఆశ కలుగుతుంది, నేను కూడా ఈ దరిద్ర స్థితి నుంచి బాగుపడతానన్న నమ్మకం నాకు కలుగుతుంది, నేను కూడా నీతో వస్తానని ఎవరినో ఆధారం చేసుకొని వచ్చారు. దేవుని రెక్కల నీడకు వచ్చారు. ఆ లోకమని ఐగుప్తును వదిలేసి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక ఏం మొదలు పెట్టారంటే, దేవుడు ఏ మాటలు చెప్తున్నాడో ఆ మాటలో నడక మొదలు పెట్టారు. ఫస్ట్ మాట ఏంటంటే, వచ్చావు కదా, ఇక మారు మనసు పొందు. ఆ వదిలేశానయ్యా, మారు మనసు పొందానయ్యా, ఆ శపితమైన వాటిని ఆరాధించడం వదిలేశాను, అలాగే శపితమైన పనులు చేయటం వదిలేశాను, శపితమైన వ్యసనాలు వదిలేశాను, కంప్లీట్గా ఇక నేను నీ వైపే తిరిగానయ్యా, నేను మారు మనసు పొందాను. పొందావా? రైట్. నీ పాపములన్నీ ఇప్పటిదాకా నీ పితరుల దోషాలు, నీ దోషాలు, నీ మీద ఉన్న ప్రతి పాపము కడగబడు నిమిత్తం ఓ బాప్తీసం పొందుపో. బాప్తీసం పొంది ఇక నీ పాపాలన్నీ కడిగేసుకొని ఆ బరువు దించుకో అన్నాడు. ఆ మాట చొప్పున మీరు గొర్రెపిల్ల రక్తమును ఆశ్రయించి, వాళ్ళు పస్కా గొర్రెపిల్ల రక్తమును ఆశ్రయించి ఐగుప్తు నుంచి బయటికి వచ్చినట్టు మీరు యేసు రక్తమును ఆశ్రయించి బయటకు వచ్చారు, కడగబడ్డారు. దేవుడు ఏం చెప్పాడు? వాగ్దానం చేశాడు, మీకు అది ఇస్తాను అని. ఇప్పుడు దాన్ని పొందుకోవటానికి మధ్యలో ఏం జరగాల్సి ఉంది? ప్రయాణము జరగాలి, ప్రయత్నము జరగాలి, పోరాటము జరగాలి. మూడు విషయాలు. నంబర్ వన్ ప్రయాణం, నెంబర్ టూ ప్రయత్నం, నెంబర్ త్రీ లేదా నెంబర్ వన్ ప్రయత్నం పెట్టు, నెంబర్ టూ ప్రయాణం, నెంబర్ త్రీ పోరాటం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి, అది కీలకం. వాళ్ళు అందులో నుంచి బయటపడటానికి ముందు ప్రయత్నం చేశారు. మోషే చెప్పాడు, మీరందరూ ప్రతి ఇంటికి ఒక పస్కా గొర్రె పిల్లను వధించి దాని రక్తం మీ గడప కమ్ములకు పూసుకోండి. ఈ రాత్రి దేవుడు ఐగుప్తుని తీర్పు తీర్చబోతున్నాడు. ఐగుప్తులో మిమ్మల్ని బంధించినందుకు, బానిసలుగా చేసినందుకు ఐగుప్తులో జయిష్ఠుల వధ జరిగించబోతున్నాడు. దేవుని తీర్పు రాబోతుంది ఐగుప్తు మీదికి. ఏ ఇంటి మీద రక్తపు గురుతుండదో ఆ ఇంట్లోనికి మరణదూత ప్రవేశిస్తాడు. ఆ ఇంట్లో జయిష్ఠులు హతులవుతారు. కాబట్టి మీరు గొర్రెపిల్ల రక్తమును ప్రతి కుటుంబానికి గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల రక్తం మీ గడప కమ్ములకు అడ్డకమ్మతో సహా పూసుకోవడానికి గొర్రెపిల్ల రక్తం పూసుకున్నారు. వీళ్ళు ఈ పని చేస్తుంటే ఐగుప్తులు అనుకున్నారు, ఏందో ఈ పిచ్చి గుంపు పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు అనుకున్నారు.